కూర్చో కూర్చో కూర్చో, మంచి కూర్చో. Very good. హే చిన్ని, గూట్లో పోయి వచ్చినావా చిన్ని తల్లి? బట్టలన్నీ పీకేసి, బొంతలన్నీ పీకేసి గూట్లో వచ్చున్నది చిన్నారి. చన్న కూర్చి, నచ్చటి కూర్చి. చిన్ని, నేను చిన్నగా ఉన్నప్పుడు ఇలాగే గూడ్లు వెతుక్కొని మరీ అందులో పడుకునేదాన్ని. నా అలవాటు నా బిడ్డకు వచ్చింది. I love you Bablu, నువ్వు నా కూచివే. అచ్ చిన్ని, I love you చిన్ని. ఎట్లా ఆడుతుంది చూడండి, మెత్తలన్నీ పీకి బయట ఇట్లా పడేసింది, తాను పోయి దూరింది. అబ్బా, ఏమన్నా వచ్చినారా చిన్ని? ఏ చిత్తలి, my queen, little queen. కల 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 కట్ట. చిన్నపిల్లలు ఇలాంటివి చేస్తే భలే ముద్దొస్తారు కదండి. అమ్మో చిన్ని, ఎన్ని మెత్తలు తీసి పారేసి పడుకుంది చూడండి. వాళ్ళ నాన్న దెబ్బ ఏడ తాకించుకుంటుందో అని ఆయన భయం. పైన అయితే మస్తు సార్లు కొట్టుకుందండి దెబ్బలు. ఆమె హైట్కి అది తక్కువ ఉంది. అబ్బో, సెటిల్ అయింది చిన్ని, సెటిల్ అయిందమ్మో నా చిన్ని తల్లి. I love you చిన్నారి. ఎంత ముద్దుగున్నారే మీరు, ముద్దొచ్చేటట్టు. రేపటి నుంచి షెల్ఫ్ కాల్ చేస్తలే, ఆడుకో. 1 2 చెప్పు. చైది, ఏ కొడతా చైది. A for, B for, C for cat, D for. నీకు మళ్ళా మర్చిపోయినావు కదా, మళ్ళీ చెప్తాను పని.